Hi friends, welcome to my channel S V L vlogs. ఈరోజు నేను చింతకాయ పప్పు వండుతున్నాను. దానికోసమని ముందుగా కందిపప్పు కడిగి పెట్టుకున్నాను. అలాగే చింతకాయల్ని కూడా శుభ్రంగా కడిగి రెండింటిని కూడా సపరేట్ సపరేట్గా ఉడికించుకోవాలి. పప్పులో సరిపడినంత వాటర్ పోసి పక్కన పెట్టాను. ఇప్పుడు చింతకాయలు గిన్నెలోకి వేసుకొని దీనికి కూడా సరిపడినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. దీంట్లోకి నేను గ్లాసున్నర వాటర్ అయితే వేసేసాను. ఈ నీళ్లు పోసి దీన్ని ఇప్పుడు చింతకాయలు స్టవ్ పైన పెట్టి మెత్తగా ఉడికించుకుందాం. అలాగే పప్పులోకి కూడా నేను పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసి వేసాను. ఇంకా దీంట్లో ఒక అర స్పూను పసుపు వేసి దీన్ని స్టవ్ పైన పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకుందాం. ఈ పప్పులో నేను ఇంకా ఏమీ వేయలేదు కాబట్టి మూడు విజిల్స్తో పప్పు అయితే ఉడికిపోతుంది. ఇంకా దీన్ని స్టవ్ పైన పెట్టి మూడు విజిల్స్ రానిద్దాం. పప్పు ఉడికిపోయిందండి, చూసారుగా ఎంత మెత్తగా ఉడికిందో. ఇప్పుడు దీన్ని మెత్తగా మెదుపుకుని దీంట్లో మనం కల్లుప్పు వేసుకోవాలి. ఆ తర్వాత చింతకాయలు కూడా నేను ఉడికించి పక్కన పెట్టాను, చల్లార్చుకున్నాను. ఇప్పుడు ఆ చింతకాయలు కూడా రసం పిసికి దీంట్లోకి ఆ రసాన్ని అంతా పోసుకోవాలి. ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నాను. ఒక మూడు స్పూన్ల కల్లుప్పు అయితే వేసాను నేను. దీన్ని ఇప్పుడు మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదిపిన తర్వాతే మనం చింతకాయ రసం పోయాలి. ఎందుకంటే కాస్త పలుకుగా ఉన్నా కానీ పులుపు వల్ల ఇంకొంచెం పలుకుగా అయిపోతుంది పప్పు. అందుకని ముందుగా అయితే పప్పుని మెత్తగా మెదుపుకున్న తర్వాతే మనం చింతకాయ రసం అయితే పోయాల్సి ఉంటుంది. ఈ రసాన్ని కూడా అలా డైరెక్ట్గా వేయకూడదు, ఎందుకంటే ఆ చింతపిక్కలు పంట కింద తగిలి టేస్ట్ బాగుండదు. దీన్ని ఇప్పుడు నేను వడగడతాను. స్టైనర్ తోటి వడగట్టి ఆ రసాన్ని అందులోకి వేసుకొని మనకి పప్పు ఎంత అంటే క్వాంటిటీ ఎలా ఉండాలి, గట్టిగా ఉండాలా పలుచగా ఉండాలా చూసుకుంటూ ఆ వాటర్ని అందులో యాడ్ చేసుకొని పప్పు మరొకసారి స్టవ్ పైన పెట్టుకోవాలి. స్టవ్ పైన పెట్టుకొని మరిగించుకొని ఇప్పుడైతే తాలింపు వేసుకోవాలి. అలాగే డైరెక్ట్గా తాలింపు వేసుకోకూడదు, పులుసు అనేది పప్పులో మంచిగా కలిసిపోవాలి కాబట్టి దాన్ని ఇంకొక పక్క స్టవ్ పైన పెట్టుకున్నాను. తాలింపు కోసం నేనైతే గిన్నె పెట్టుకున్నాను. దానికి సరిపడినంత ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు తాలింపు దినుసులు వేసుకుని తాలింపు పెట్టుకుందాం. ముందుగా అయితే ఎండుమిరపకాయలు వేసాను. ఇవి కాస్త వేగిన తర్వాత అర టీ స్పూను జీలకర్ర, అర టీ స్పూను ఆవాలు వేసుకోవాలి. ఇవి కూడా కాస్త చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేసుకుందాం.
ఇప్పుడు కాస్తంత చిటికెడు ఇంగువ కూడా వేద్దాం. ఇంగువ వేయటం వల్ల అజీర్తి చేయకుండా ఉంటుంది, సువాసన కూడా బాగుంటుంది. అందుకని పప్పులో తప్పకుండా ఇంగువ అయితే వేసుకోవాలి. ఇంగువ కూడా వేసాను. ఇప్పుడు పప్పు ఇందులోకి వేసేసుకుందాం. ఆల్రెడీ పప్పుని నేను అక్కడ పక్క స్టవ్ పైన మరిగించుకున్నాను. పప్పు అయితే వేసానండి. ఒక ఐదు నిమిషాలు ఉంచి ఇంకా దించేసుకుంటే అయిపోయిందండి పప్పు, వేడి వేడి చింతకాయ పప్పు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.